అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రానికి తీవ్ర ప్రమాదకరంగా తయారైనటువంటి ఆ రెండు చంద్రబాబు నాయుడు గారి పత్రికా ఉగ్రవాద సంస్థల్లో ఈరోజు ఎటువంటి వార్తలు వచ్చినాయో ఒకసారి చూద్దాం. నిన్న దివ్యాంగుల దినోత్సవం, దానికి సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి కొన్ని మాటలు, అదేవిధంగా రైతన్న మీకోసం అని చంద్రబాబు నాయుడు గారు ఆ కార్యక్రమాన్ని సక్సెస్ చేశారంట, సక్సెస్ మీట్ పెట్టారు. ఇంకేం చేస్తాం మనం, రైతన్న మీకోసం అని చెప్పి ప్రభుత్వం అండగా ఉందంట, అదంతా సక్సెస్ అయిపోయిందంట, అందుకని సక్సెస్ మీట్ అంట. నిన్న దీనికి సంబంధించి పత్రికలో వచ్చినటువంటి ఒకసారి చూడండి. దివ్యాంగులకు ఇంద్రధనస్సు, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, రాయితీ రుణ పథకం పునరుద్ధరణ, బహుళ అంతస్తుల గృహ నిర్మాణ ప్రాజెక్టులో గ్రౌండ్ ఫ్లోర్ కేటాయింపు, వినికిడి లోపం వారికి బాపట్ల ప్రత్యేక డిగ్రీ కళాశాల, ఇంద్రధనస్సు పేరుతో 7 వరాలు ప్రకటించారంట. ముందు కొత్తగా ఒక్క దివ్యాంగుల కన్నా పెన్షన్ ఇచ్చారా 18 నెలల కాలంలో? వరాలు తర్వాత చంద్రబాబు నాయుడు గారు 1,00,000 మంది దివ్యాంగుల పెన్షన్ను తీసేసేటటువంటి కార్యక్రమం చేశారు మీరు. మరి దానికి సమాధానం కదా ముందు చెప్పాల్సింది. ఒక్క దివ్యాంగులకు కూడా కొత్త పెన్షన్ ఇవ్వలేదు 18 నెలల కాలంలో. మరి ముందు దానికి సమాధానం చెప్పకుండా 7 వరాలు, ఇంద్రధనస్సు, ఈ పేర్లు మాత్రం భలే సెలెక్ట్ చేస్తారే, పనే ఉండదు ఇక్కడ, పేర్లు పబ్లిసిటీ తప్ప. దాని తర్వాత రాష్ట్రంలో 49 లక్షల మంది రైతులు సాగు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతు భరోసానే 54 లక్షల మంది రైతులకు వచ్చింది. ఇప్పుడు మీరేం సాగే 49 లక్షల మంది రైతులు చేస్తున్నారు అంటున్నారు. అంటే రైతులు సాగు తగ్గిపోయిందనే కదా దానికి అర్థం. రెండోది, విద్యుత్ ఛార్జీలు పెంచేది లేదు. 17,000 కోట్లు ఆల్రెడీ భారం వేసి మళ్ళీ ఇప్పుడు పెంచేది లేదని చెప్పి స్టేట్మెంట్ ఇస్తున్నారంటే మీరు చాలా గొప్పవాళ్ళయ్యా బాబు. ఈ 18 నెలల కాలంలో 17,000 కోట్లు కరెంట్ ఛార్జీలు పెంచి ఇప్పుడు పెంచేది లేదంటున్నారు. ఒకప్పుడు ఎడారిగా ఉన్న రాయలసీమ ఇప్పుడు ఉద్యానవన హబ్గా మార్చాడంట. రాయలసీమ ఉద్యానవన హబ్ అయిపోయిందంట చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, ముఖ్యమంత్రి గారు, నాటు చంద్రబాబు నాయుడు. గతంలో చేసిన దానికంటే 5 ఏళ్ళలో మూడింతలు అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చావు. ఓవైపు సూపర్ 6 హామీలు, మరోవైపు ఖాళీ ఖజానా, అప్పు అడిగినా ఇచ్చేవారు లేరు. ఇది 2,60,000 కోట్ల రూపాయల అప్పులు 18 నెలల కాలంలో చేసి ఇంకా అప్పులు ఇస్తే అడిగేవాళ్ళు లేరంట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారి అధికారంలోని 18 నెలల కాలంలో రాష్ట్రం నుంచి అప్పులే కాదు, దేశం నుంచి అప్పులే కాదు, విదేశాల నుంచి కూడా అప్పులు తీసుకుని వచ్చారు. దేశ విదేశాల నుంచి అప్పులు తీసుకొని వస్తా ఇంకా అప్పులు ఇచ్చేవాళ్ళు లేడంటే 18 నెలల కాలంలో 2,60,000 కోట్లు అప్పు చేసి ఇంకా అప్పు ఇచ్చేవాళ్ళు లేడు. సూపర్ 6 హామీలు అది అమలు చేయలేదు. నాడు భూదస్త్రాలన్నీ మార్చేశారు. ప్రతిదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పడి ఆడవటమే.
జగన్ గారు తీసుకొచ్చినటువంటి భూముల రీసర్వే, జగన్ గారు చేసినటువంటి భూముల రీసర్వేని అప్పుడు మీరు వ్యతిరేకించి అదేదో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అది ఇదని చెప్పి ఒక తప్పుడు ప్రచారం చేశారు, లేకపోయినా కూడా. ఇప్పుడు మరి అదే భూములు రీసర్వే చేస్తా మళ్ళీ నిస్సిగ్గుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు. 22A ల్యాండ్కి సంబంధించి 22A భూములు ఏదైతే ఉంటాయో అవి ఇప్పుడు మీరు కూడా కొనసాగిస్తున్నారు కదా. జగన్ గారు చేస్తేనే తప్పు, మీరు చేస్తే ఒప్పు అంటే ఎట్లా? ప్రతిదాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఆడవటం, భూ రికార్డులు తారుమారు చేశారు జగన్ గారు, ఎక్కడా చూపించండి ఏ రికార్డు తారుమారు చేశారు, ఆయనకేం అవసరం తారుమారు చేయడానికి? కనీసం ఏం మాట్లాడుతున్నావు ముఖ్యమంత్రిగా తెలియకపోతే ఎట్లా? అసలు వార్తలు వదిలేశారు వీళ్ళు. ఏంటి అసలు వార్తలు అంటే ఇక్కడ ఇదేంటి పామాయిల్ ఎన్టీఆర్ తెచ్చారా? అవునా? రాష్ట్రంలో మొదటి పామాయిల్ మొక్కను మలేషియా నుంచి ఎన్టీఆర్ తెచ్చారంట. అప్పుడు ఆ రాష్ట్రంలో పామాయిల్ మొక్క లేదా? అన్నీ అసలు ఏం మాట్లాడతాడో ఈయనకి అర్థం కానటువంటి పరిస్థితి. ఇంట్లో కూర్చుంటే పనులుగా గతంలో వైసీపీ విధ్వంసం వల్ల రోడ్లు గుంతలు పడ్డాయి. ఇప్పుడు మరి లోయలు ఎందుకైనాయి? మా విధ్వంసం వల్ల రోడ్లు గుంతలు అయినాయి అంట. ఇప్పుడు మీరు మీ హయాంలో మరి లోయలు ఎట్లయినాయి? రెండో అంశం వచ్చేటప్పటికి నిన్న అసలు సంగతి, చంద్రబాబు నాయుడు గారు నిన్న మాట్లాడినటువంటి మాటలు ఒక కమీడియన్ తలపించే విధంగా, ఏం మాట్లాడుతున్నాడో తెలియనటువంటి మతి స్థిమితం లేని వ్యక్తి మాట్లాడే విధంగా ఉన్నాయి నిన్న. ఏమంటాడు? అసెంబ్లీకి ఎయిడ్స్ వచ్చిందంట, ఎయిడ్స్ వస్తే అసెంబ్లీకి కండోములతో తోరణాలు కట్టాడంట. ఇప్పుడన్నా బుద్ధి జ్ఞానం ఉండి ఈ మాట మాట్లాడతాడా? నిన్న ఆయన ఏమంటాడు అక్కడ ఉండి, నేను సంపద సృష్టిస్తానన్నా ఇప్పుడు అప్పులు అయిపోయినాయి అంటాడు ఒక పక్క. అసలు చెప్పేదానికి చేసేదానికి ఒక్క పొంతన ఉండదు. రైతుల్నే హే కూర్చోండి కూర్చోండి అని పెద్ద పెద్ద కేకలు వేసాడన్న, వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పలేక. రైతు గిట్టుబాటు ధర వచ్చే వరకు పోరాడతాడంట. నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావు, ముఖ్యమంత్రిగా ఉన్నావు పోరాటానికి. ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు గిట్టుబాటు ధర కల్పించలేనప్పుడు ఎందుకు ఇంకా పదవి, ఎందుకు ఈ సీనియారిటీ, ఎందుకు 4 సార్లు ముఖ్యమంత్రి పదవులు? తక్షణ రాజీనామా చేయాలి చంద్రబాబు నాయుడు గారు. మీరు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి 18 నెలలుగా తీవ్రమైనటువంటి ద్రోహం చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా రైతాంగాన్ని ఈరోజు గాలికి వదిలేసి ఆయన మాత్రం హైదరాబాద్ టు విజయవాడ గాల్లో చిక్కలు కొడుతున్నాడు అనేది క్లియర్. ఇది జరుగుతున్నటువంటి పరిస్థితి. అమరావతికి చట్టబద్ధత, రాష్ట్ర విభజన చట్టం 2014కు సవరణ, న్యాయశాఖ ఆమోద ముద్ర, కేంద్ర మంత్రివర్గ ఆమోదం తర్వాత పార్లమెంటుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా అమరావతికి చట్టబద్ధ కల్పించే ప్రక్రియ మొదలైంది. ఎప్పుడు మొదలైంది అది రాయాలిగా. ఏపీ రాష్ట్ర విభజన చట్టంలోని 5/2కి సవరణ చేసేందుకు కేంద్రం కొద్ది రోజుల కిందటే చర్యలు ప్రారంభించింది. దీనికి ఇప్పటికే న్యాయశాఖ ఆమోద ముద్ర లభించింది. కేంద్ర మంత్రివర్గం ఆమోదం తర్వాత త్వరలో పార్లమెంట్లో ప్రవేశపెట్టున్నారు. అక్కడ ఆమోదం తర్వాత ఆంధ్రప్రదేశ్ నూతన రాజధానిగా అమరావతిని ప్రకటిస్తూ రాజపత్రం అంటే గెజిట్ విడుదల చేస్తారు. ఇది ఈరోజు ఎందుకు ఈ వార్త రాశారంటే, ఇది నిజంగా స్టార్ట్ అయ్యి ఉండుంటే స్టార్ట్ అయ్యే ముందు 10 రోజుల ముందు సంబరాలు, న్యాయశాఖ దగ్గరకు వచ్చినాక ఇంకొక 20 రోజులు సంబరాలు, సో గెజిట్ వచ్చినాక ఒక సంవత్సరం పాటు సంబరాలు ప్రభుత్వం నిర్వహించేది అధికారికంగా వందల కోట్లు పెట్టి. ఇప్పుడు ఈ వార్త ఎందుకు రాశారంటే అమరావతిలో రెండో దశ ల్యాండ్ పూలింగ్ చేయబోతా ఉన్నారు కాబట్టి రైతులు అక్కడ సముఖంగా లేరు, రైతులు విముఖత వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలానే మొదటి దశలో ఇచ్చినటువంటి రైతులు కూడా రెండో దశ భూసేకరణ ఎందుకు చేస్తున్నారని చెప్పి నిలదీస్తున్నారు. మాకే దిక్కు దివానం లేదు, మళ్ళీ వాళ్ళని కూడా తీసుకుంటే మా పరిస్థితి ఏంటని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. వీటన్నిటికీ నేపథ్యంలో లేదు అమరావతి గెజిట్ వచ్చేసింది అని చెప్పి ఒక ఈనాడు ఒక వార్త రాసేస్తే దాన్ని బట్టి ఇప్పుడు రైతులు అమ్మో ఇది అమరావతి అఫీషియల్ అయిపోయింది, మనకి ఇంకా ఇబ్బంది ఉండదని చెప్పి ఇప్పుడు రెండో విడత భూములు ఇచ్చేవాళ్ళు ఇస్తారు కాబట్టి వెరైటీగా ఒక ప్లాన్డ్గా ఆర్గనైజ్డ్గా రాసినటువంటి వార్త ఇది. ఈనాడు కిరణ్ రాసినటువంటి వార్త. దీనికి మళ్ళీ ఆయనకు సంబంధం లేదంటాడు. ఇట్లాంటివన్నీ రాసేది ఆయనే. మనం నా మీద రాసిన నోటీస్ ఇస్తే ఆయనకి నాకు సంబంధం లేదంటున్నాడు, ఆయనకి వాళ్ళ తండ్రికి సంబంధం లేదన్నాడు. నాకు ఈనాడికి ఆయనకి సంబంధం లేదంటున్నాడు. పెద్ద విచిత్రమే ఉంది. అమరావతికి అయితే గెజిట్ రావాలని కోరుకుందాం, కానీ ఇలా ప్రజల్ని మభ్యపెట్టేటటువంటి వార్తలు రాసి ఏదైతే రైతుల్ని మరోసారి ముంచేటటువంటి కార్యక్రమం మాత్రం చేయొద్దని చెప్తా ఉన్నాం. పింఛన్లో ఇంటి పన్ను కోత మినహాయింపుపై లోవకొత్తూరు సచివాలయ పరిధిలో స్థానికుల ఆవేదన. లబ్ధిదారులకు ఇచ్చే పింఛన్లో ఇంటి పన్ను మినహాయించుకోవడం చర్చనీయాంశమైంది. కాకినాడ జిల్లా తుని మండలం లోవకొత్తూరు సచివాలయ పరిధిలోని ఎస్సీ కాలనీలో మంగళవారం ఈ ఘటన వెలుగు చూడగా సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయింది. సో ఇంటి పన్నుకి పెన్షన్కి అసలు సంబంధం లేదు. కానీ ఈ కూటమి ప్రభుత్వం పెన్షన్ ఇచ్చేటప్పుడు ఇంటి పన్ను ఎవరన్నా ఉంటే కట్ చేసుకొని ఇస్తుంది. ఇది రూల్స్కి విరుద్ధం. పెన్షన్ వాళ్ళు ఇంటి పన్ను వాళ్ళు వచ్చి డైరెక్ట్ కట్టుకోవాలి, వాళ్ళు ఏదో డబ్బులతో కట్టుకుంటారు. కానీ మీ బలవంతంగా ఇక్కడ డబ్బులు కట్ చేసుకుంటున్నారు అనేది వాస్తవం. కానీ దీని మీద నిన్న సామాజిక మాధ్యమాల్లో అంటే సోషల్ మీడియాలో వైరల్ అవ్వగానే మాట మార్చేటటువంటి కార్యక్రమం చేశారు అధికారులు వీళ్ళ పత్రికల్లో. ఏమని దీనిపై లోవకొత్తూరుకు చెందిన పలువురు మహిళలు బుధవారం రాత్రి మాట్లాడుతూ తమకు పింఛను అందిన తర్వాత ఇష్టపూర్వకంగానే ఇంటి పన్ను కట్టామని కొందరు వైకాపా నాయకులు దీన్ని తప్పుగా ప్రచారం చేస్తున్నారని తెలిపారు. మరి ఆ వీడియోలో మాట్లాడినటువంటి వాళ్ళు ఎవరు? వేరే వేరే దేశం నుంచి రాలేదు కదా. ఆ వీడియో తీసింది వాళ్ళే. ఆ వీడియోలో మహిళలు నిలదీస్తూ ఉన్నారు. ఇవన్నీ క్లియర్గా విన్నాం. మళ్ళీ దీన్ని వైకాపా మీద నెట్టాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద. ప్రజలు వీళ్ళ బతుకులే అంత. ఈ పత్రికలో వీళ్ళ బతుకులు రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బుర్ర జల్లటమే ఏకైక లక్ష్యం. దేవాలయాల్లో పరిస్థితి ఎలా ఉందంటానికి భక్తులకు మెరుగైన సేవల్లో ఈవోలు విఫలం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్. దర్శనాలు వసతులపై 60 నుంచి 70% దాటని సంతృప్తి స్థాయి. కొన్ని ఆలయాల్లో 40 to 50% భక్తుల సంతృప్తి. ప్రధాన ఆలయాల్లో చివరిలో దుర్గగుడి, ముఖ్య దేవాలయాల్లో పెనుగంచిప్రోలుకి ఆఖరి స్థానం. సమీక్షలో సీఎం ఆగ్రహం. గత ఏడాది జూన్ నుంచి ఈ ఏడాది నవంబర్ వరకు ప్రతి నెలా భక్తుల నుంచి అభిప్రాయాలు తీసుకున్నారు.
అంటే ఈ 18 నెలల కాలంలో భక్తుల నుంచి తీసుకున్నటువంటి అభిప్రాయాల మేరకు ఏదైతే దర్శనం సంతృప్తికరంగా జరగట్లేదని, తాగునీరు, పారిశుధ్యం, మౌలిక వసతులు సరిగా లేవని, ప్రసాదం తాజా కానీ రుచిగా కానీ ఉండట్లేదని ఎక్కువ మంది అభిప్రాయపడ్డారు. ఇది ఒక్క గుడిలో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గుళ్ళ పరిస్థితే. ఇప్పుడు కదా సనాతన వచ్చి మెట్లు కడగాల్సింది, ప్రతి గుడి దగ్గర ఎగేసుకొని కడగాల్సింది మెట్లు ఇప్పుడు కదా. తిరుమల లడ్డులో జంతువుల గోవు కలిసిందని చెప్పి ఉన్మాదకరంగా మాట్లాడటం కాదు. ఇక్కడ చూడండి, శ్రీకాళహస్తి కొంచెం మొదటి ప్లేస్లో ఉందండి, 72.7% సంతృప్తితో. విజయవాడ దుర్గమ్మ గుడి 66% సంతృప్తి, అంటే 34% అసంతృప్తి ఉన్నారు. 100కు 34 మంది ఇక్కడ బాగాలేదు, సంతృప్తికరంగా లేదు, ప్రసాదం నాణ్యత కానీ లేదంటే మీరన్న పరిశుభ్రత కానీ ఇవన్నీ చెబుతున్నారంటే అది పరిస్థితి. ముఖ్య దేవాలయాల్లో పెనుగంచిప్రోలు అయితే 52.7% సంతృప్తి అంట. ఈవో తొలగింపునకు సిఎస్ ఆదేశం. పెనుగంచిప్రోలు ఈవోని ఒక్కనే ఎట్లా మీరు బాధ్యత చేస్తే చైర్మన్ ఏమవుతాడు? ఆ గుళ్ళకి చైర్మన్ ఉన్నారు కదా, అది మీరు నియమించినటువంటి చైర్మన్లే కదా. చైర్మన్కి సంబంధం లేకుండా ఈవో పెత్తనం నడవదు కదా. అంటే మీ రాజకీయ జోక్యం ఎక్కువైన తర్వాత ఏదైతే గుడుల్లో పరిశుభ్రతను గాలికి వదిలేశారు, ఈరోజు హిందూ దేవాలయాల్ని ఈరోజు నాశనం చేసేటటువంటి కార్యక్రమానికి ఈ కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందనేది క్లియర్గా మీరే ఒప్పుకుంటున్నట్టు. మరి చైర్మన్ కూడా బాధ్యత చేయాలి కదా. సో ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉండడానికి ప్రజల నుంచి వచ్చినటువంటి ఈ ఫీడ్బ్యాకే నిదర్శనం. మద్యం, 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 ఈ రెండు దినపత్రికలకి కావాల్సింది అదే. ఎందుకంటే 8 నెలలు 20,000 కోట్లు, స్వల్పంగా పెరిగిన మద్యం అమ్మకాలు, అక్టోబర్లో భారీగా తగ్గిన సేల్స్, నవంబర్ విక్రయాల్లో కొంత పురోగతి, మద్యం అమ్మకాలపై నకిలీ ప్రతికూలత, నెలకు 2,500 కోట్లు, నకిలీ మద్యం తెరపైకి వచ్చాక బెల్ట్ షాపులు పూర్తిగా తొలగించాలని ప్రభుత్వం చెప్పిందంట. అప్పుడు దాకా తొలగించమని చెప్పలేదా ప్రభుత్వం? ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఊరు వాడ బెల్ట్ షాపులు ఉన్నాయి. ఒక్కొక్క నియోజకవర్గంలో 1000 బెల్ట్ షాపులు కూడా ఉన్నాయి. విచ్చలవిడిగా ఏర్లై పారుతా ఉంది మద్యం, మద్యం ఏర్లై పారుతా ఉంది, నకిలీ మద్యం కూడా ఏర్లై పారుతా ఉంది. Molakala Cheruvu brand, Ibrahimpatnam brand, Sumo whisky, short whisky, Bengaluru malted whisky, ఇలా ఊరు పేరు లేనటువంటి ఉల్ఫా బ్రాండ్ అన్నింటిని పట్టుకొని వచ్చి ప్రజల నెత్తినేసి ఈరోజు 99 రూపాయల మందు సేల్స్ ఎక్కువ అవుతుందంట. అది స్పిరిట్ కదా, మందు ఎట్లా అయింది? రెండోది అదే బాటిల్లో మళ్ళీ నకిలీ మద్యం పెడుతున్నారు. అవే నారావారి నాటు నకిలీ సరుకులు అయితే మళ్ళీ దాంట్లో ఇంకో నకిలీ సరుకు పోయటం. ఈరోజు ప్రజల ప్రాణాలను తీస్తూ ఉన్నారు. కానీ ఇక్కడంటే ఆదాయం కొంచెం తగ్గిందని ఏడుస్తున్నారు. ఎందుకు ఆదాయం తగ్గిందా కొంచెం అంటే ఈ బయట నకిలీ మద్యం ఎక్కువ అమ్ముతున్నారు కదా. నార్మల్గా అయితే మీరు అమ్మే సేల్స్కి సంవత్సరానికి 40-50 వేల కోట్ల ఆదాయం రావాలి, అంత మద్యం అమ్ముతున్నారు ఇక్కడ. అలా ఏర్లై పారుతుంది. ఎక్కడ గుడి పక్కన, బడి పక్కన, కిరాణా దుకాణాల్లో, కూల్ డ్రింక్ షాపుల్లో అనేక చోట్ల ఇలానే మద్యం అమ్ముతుంటే మళ్ళీ మద్యం అమ్మకాలపై భవానీ దీక్షల ప్రభావం చెప్పండి. ఆయన అప్పుడు మద్యం ఏదైతే అయ్యప్ప స్వాములు మాలేసుకోవడం వల్ల తగ్గింది లిక్కర్ సేలు, ఇప్పుడే మీరు భవానీ దీక్షలు వేసుకోవడం వల్ల లిక్కర్ సేలు తగ్గింది. అసలు మీరు పత్రికలు నడుపుతున్నారు, ఇంకేమైనా నడుపుతున్నారు? మద్యం విచ్చలవిడిగా ఏర్లై పారిస్తున్నారు అని కదా మీరు రాయాల్సింది వార్త. మద్యం ఎక్కడ పడితే అక్కడ అమ్ముతున్నారు, మద్యం అమ్మకాలు తగ్గాలి, ఈ మద్యం వల్ల అనర్థాలు జరుగుతున్నాయి, ఈ రాయరు వార్త. వీళ్ళు అసలు పత్రికలు నడపట్ల. ఎంత దుర్మార్గమైనటువంటి ఈ రెండు ఉగ్రవాద సంస్థలో మీరే గమనించమని చెప్తా ఉన్నా. మళ్ళీ రేపు ఎటువంటి వార్తలు రాస్తారో రేపు ఒకసారి మనం కలుద్దాం మళ్ళీ.